This is Dinesh Gangasani. Welcome to my channel Think About This. KCR ప్రభుత్వ హయాంలో, అదేనండి పది ఏండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులని రాజులుగా చేశాడండి మన కేసీఆర్. ఏ రోజు కూడా ఎప్పటి నుండైతే రైతు బంధు అనే ఒక బృహత్తర పథకం స్టార్ట్ అయిందో ఆ రోజు నుండండి రైతులు ఎంతలా అంటే వ్యవసాయము అభివృద్ధి చెందడంలో తెలంగాణలో రైతు బంధు కూడా ఒక కీలకమైన పాత్ర పోషించిందని నేను చెప్పడం కాదండి, యుఎన్ఓ కూడా అప్రిషియేట్ చేసిందండి. మరి అలాంటి రైతు బంధుని అనే ఒక మంచి ప్రోగ్రామును స్టార్ట్ చేసినటువంటి కేసీఆర్ ఏ రోజు కూడా రైతుల డబ్బులు ఇచ్చే విషయంలో డైరెక్ట్గా బ్యాంకులోనే డబ్బులు వేశాడు. కానీ రైతులని ఒక బిచ్చగాళ్ళలాగా, యాచించే వాళ్ళలాగా ఏ రోజు రోడ్డు మీద నిలబెట్టలేదండి. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తుందండి? మరి నువ్వు వచ్చేసి వన్ ఇయర్ దాటిపోయింది. మరి ఈ వన్ ఇయర్ కాలంలో నువ్వు ఏదైతే రైతు బంధు ప్లేస్లో నువ్వు ఏదైతే పేరు పెట్టావో రైతు భరోసా, మరి రైతు భరోసా అని చెప్పి నువ్వు ఒక్క రూపాయన రైతు భరోసా వేశావా? నువ్వు వేసిన అమౌంట్ కూడా రైతు బంధు అమౌంటే. కేసీఆర్ ఏదైతే జమ చేసి పెట్టాడప్పుడు, అసలు యాక్చువల్గా ఎలక్షన్ విన్ అయి ఉంటే ఆ టైంలో అప్పుడే వేసే అమౌంట్. మరి ఏడు వేల ఐదు వందల కోట్లు ఏదైతే జమ చేసిన అమౌంట్ ఉందో వాటికి సంబంధించే తర్వాత దఫాదఫాలుగా నువ్వు వేసావు తప్పించి నువ్వు వేసినటువంటి రైతు భరోసా అమౌంట్ ఎంత అంటే ఒక్క రూపాయి కూడా లేదండి. ఇది నేనంటున్న మాట కాదు, కేటీఆర్ గారు కూడా ఇదే మాట అన్నారు. మరి మీరు వేసినట్టుంటే ప్రూఫ్ చూపెట్టండి. మరి రైతు బంధు అమౌంట్ ఏదైతే పెట్టారో అదైనా అందరికి వేశారా? మరి ఆ లెక్క పెట్టండి. మరి రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పారు, ఎంతమందికి మీరు రైతు రుణమాఫీ చేశారో దాని లిస్టు మీరు ప్రతి ఊర్లో పెట్టండి. రైతు బంధు లిస్టు పెట్టండి, రైతు రుణమాఫీ లిస్టు పెట్టండి. మరి పంట వేసిన వాళ్ళకే రైతు భరోసా ఇస్తున్నారు, ఓకే అనుకుందాం, పరిమితి లేకుండా ఇస్తానని మీ మీ క్యాబినెట్ సిఫార్సు చేసింది, దాన్ని నేను కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. కానీ ఇక్కడ ప్రమాణ పత్రాలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది రైతులకి? అంటే రైతులని దొంగలుగా చిత్రీకరించే ఒక కార్యక్రమం ఏమైనా పెట్టుకుంటున్నారా? ఇది నేనన్న మాట కదండి, ఇది కూడా కేటీఆర్ గారు నిన్న ప్రెస్ మీట్లో అనడం జరిగింది. మరి ఇలా చేస్తే మాత్రం ఏ ఒక్కరం కూడా ఊరుకోమండి. ప్రభుత్వం మీద తిరిగి ఒక మరి ఒక రైతు ఉద్యమం చేయడానికి కూడా ప్రతి ఒక్కరూ సంసిద్ధతులై ప్రభుత్వం మీద తిరగబడే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు రైతు బంధు అయినా రైతు రుణమాఫీ అయినా డైరెక్ట్గా ప్రభుత్వం త్రూ బ్యాంకులో పడి అయిపోయేదండి. ఇప్పుడు మీరు ఇయ్యబోయే రైతు భరోసా ఏదో అట్టహాసంగా మళ్ళీ గదే చెక్కుల పంపిణీ, అంటే నీవు ఇచ్చే చెక్కుల కోసం వాళ్ళు క్యూ కట్టి వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని రావాలి.
అంటే నువ్వు ఏ ప్రోగ్రామ్ చేసినా ఈ వన్ ఇయర్లో నువ్వు జాబ్లది నియామక పత్రాలు ఇవ్వడం అయితే ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే పబ్లిసిటీ స్టంట్స్ చాలా బాగా ప్లే చేస్తున్నారండి. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అయితే పబ్లిసిటీ స్టంట్స్ చాలా చేస్తున్నారు. చేసే కొద్ది పనిని కూడా పెద్దగా అడ్వర్టైజ్మెంట్ చేయించుకున్నట్టు అంటారు చూడండి. చిన్న పని చిన్న పనిని కూడా పెద్దగా హైలైట్ చేస్తున్నారు. దానికి తగ్గట్టు మీ భజన మీడియా, ఇక భజన మీడియా ఏందనేది అందరికి తెలుసు. సో ఆ భజన మీడియా ప్రతిరోజు మీ భజన చేయడం జరుగుతుంది. ఇందులో సోషల్ మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది. నైంటీ పర్సెంట్ మీడియా ఈరోజు మీ భజన చేయడమే సరిపోతుందండి. అన్ని దాంట్లో నైంటీ పర్సెంట్ మీ భజన చేయడమే సరిపోతుంది. మరి ఇక్కడ ప్రజలకి ప్రజలకి మరి ఈ వన్ ఇయర్ కాలంలో ఎస్పెషల్గా రైతులకి వన్ ఇయర్ కాలంలో మీరు ఏం చేశారో ఊరూరా లిస్టు పెట్టండి. ప్రజలు మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం జరిగిందో తెలుసుకుంటారు, నెక్స్ట్ మీ ప్రభుత్వంలో ఏం జరిగిందో తెలుసుకుంటారు కదా. మరి మీరు అన్నారు రైతు బంధులో అమౌంట్ గోల్మాల్ అయిందని, ఆ లిస్టు పెట్టు, ఆ లిస్టు పెట్టు. పోయిన అమౌంట్ రైతులకే కదా పోయింది. మరి ఇక్కడ నువ్వు రైతులను దొంగలుగా చిత్రీకరించాల్సిన అవసరం మీకేముంది? ఒకవేళ అంతగా అనుమానం ఉంటే ఆ లిస్టు పెట్టండి, అంత లిస్టు మీ దగ్గర ఉంది కదా. మరి మీరు వచ్చిన వెంటనే ప్రజాపాలన దరఖాస్తులను అవి తీసుకున్నారు, మొన్న ఏందో కులగణన అది ఇది చేశారు, ఇప్పుడు ఏందో ఇంకోటి చేయబోతున్నారు. అసలు ఇవన్నీ కాలయాపన చేసే పనులు తప్పించి ప్రజలకు యూజ్ అయ్యే పనులు ఏం చేస్తున్నారంటే ఏం లేదు. మీరు వచ్చినప్పటి నుండి చేసింది ఒకటే ఒకటి, అది మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. ఇక మరి దాని యొక్క రిజల్ట్ మున్ముందు ఏంది ఉంటుందనేది చూద్దాం, ఆర్టీసీ ఏమవుతుందనేది. ఇక మిగతాది ఏం లేదు. రుణమాఫీ సగం సగమే, రైతు భరోసా ఇప్పటివరకు ఇచ్చిందే లేదు, ఉద్యోగాలన్నీ మీరు ఇచ్చిన కొన్ని, మిగతా అన్ని అప్పుడు పూర్తయిన వాటికి మీరు నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి దాంట్లో గురుకుల సిస్టము ఫెయిలు, విద్యా వ్యవస్థ ఎలా ఉందనేది అందరికీ తెలుసు. ఇలా ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో మనము అట్టడుగు స్థానానికి వెళ్తున్నామండి. మరి నువ్వు ఒకప్పుడు ఏదైతే బీఆర్ఎస్ను విమర్శించావో ఏ విషయంలో అయితే అవే ఈరోజు తిరిగి నీకు యూజ్ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాళేశ్వరం లాంటిది కావచ్చు. ఒకప్పుడు ఎంత దూరదృష్టితో వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు, గురుకుల వ్యవస్థను ఎంత బాగా తీర్చిదిద్దారు, ప్రతి రంగాన్ని మంచిగా తీర్చిదిద్దితే ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? వాటి విలువలని తగ్గిస్తూ నువ్వు కేసీఆర్ మీద వ్యక్తిగతంగా కోపం ఉంటే మీరు వ్యక్తిగతంగా తీర్చుకోండి. మరి కేసీఆర్ మీద ఉన్నటువంటి మీ వ్యక్తిగత కోపాన్ని ప్రజల మీద రుద్ది ప్రజలని అవస్థల పాలు చేస్తున్నారని ప్రజలకు అర్థమవుతుంది. మీరు ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ, మీరు ఎంత చేసినా గింజి గీగొట్టుకున్నా కేసీఆర్ని నామరూపాలు లేకుండా చేయడం అనేది తెలంగాణలో అతని పేరు ఎప్పటికీ కాదు, ఎప్పటికీ కాదు, ఎప్పటికీ కాదు. K C R is the hero, K C R is the legendary person. K C R Telangana కా బాపు, కేసీఆర్ తెలంగాణ కా మహాత్మా. ఎప్పటికీ ప్రజల గుండెలో ఉంటారు. ఇంకా మీరు గుర్తుపెట్టుకోండి, మీరు పదవి నుండి దిగిపోయిన కొద్దిసేపట్లో మీరు ప్రజల గుండెల్లో ఉంటారా లేదా అది గుర్తుపెట్టుకోండి. కానీ కేసీఆర్ని ఏదో చేస్తామని ఆ కక్ష సాధింపులో మీరు ప్రజలని ఇబ్బందులు పెట్టకండి. పరిపాలన మీద మంచి శ్రద్ధ పెట్టండి. ఈ దరఖాస్తులు ఆ దరఖాస్తులని ప్రజలను తిప్పుతూ చేస్తూ కాలయాపన చేయడము, డైవర్షన్ పాలిటిక్స్ చేయడం లాంటివి చేయకండి. మంచిగా పరిపాలన చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. ఇట్లు దినేష్ గంగసాని.